12 రోజుల విదేశీ ప్రయాణం ముగించుకుని చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రాకు తిరిగి వచ్చారు. ఆయన వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారితో సమావేశం అవుతున్నారు. ఎందుకంటే ఆంధ్రాలో ఎలక్షన్స్కి 4వ తేదీ మొత్తం రిజల్ట్ వచ్చేస్తుంది. రిజల్ట్ వచ్చిన తర్వాత ఆయన గవర్నమెంట్ ఫామ్ చేయాలంటే ఆయన తెలుగుదేశం ఒకటే కాదు కదా, జనసేన, బీజేపీ అందరూ కలిపి ఫామ్ చేస్తున్నారు. అందువల్ల వాళ్ళ కూటమి గెలిచిందంటే అప్పుడు ఎవరెవరిని తీసుకోవాలా, మంత్రులుగా చేయాలా, ఫస్ట్ ఎవరు ప్రమాణం స్వీకారం చేయాలా. కొంతమంది ఏం చెప్తారంటే చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ప్రమాణం స్వీకారం చేస్తారు, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తారని వాళ్ళ ఫ్యాన్స్ కానీ వాళ్ళ పార్టీ వాళ్ళు కానీ అనుకుంటున్నారు. తర్వాత వచ్చి మంత్రులు ఎవరెవరు డిసైడ్ చేసుకోవాలా అంటే తెలుగుదేశం నుండి ఎవరు మంత్రులు, జనసేన నుండి ఎవరు మంత్రులు, బీజేపీ వాళ్ళతో సంప్రదించి వాళ్ళ తరపున ఎవరు మంత్రులు, ఇవన్నీ డిసైడ్ చేసుకోవాలా. అవన్నీ దాన్ని బట్టి ఈయన డిసైడ్ చేసుకుంటాడు. ఇప్పుడు అందుకని ఆయన సమావేశమై పవన్ కళ్యాణ్ గారితో చర్చలు జరుపుతున్నారు. ఈ చర్చలను బట్టి మొత్తం డిసైడ్ చేసుకుంటారు వాళ్ళు గెలిస్తే ఎవరెవరిని ఎక్కడ పెట్టాలా అనే దాని గురించి. కానీ ఒకవేళ ఆయనకి 90 కన్నా లోపల వచ్చేస్తే కూటమితో కలిసి అప్పుడు 90 కన్నా ఎక్కువ వస్తే వాళ్ళు చెప్పినట్టు వినాల్సి వస్తుంది. ఇప్పుడు జనసేనకు ఒక 15 10 17 వచ్చినాయి, బీజేపీకి ఒక 4 5 వచ్చినాయి, చంద్రబాబు నాయుడు గారికి ఒక 70 వచ్చినాయి. అప్పుడు ఏం చేయాలా, వాళ్ళ మీద ఆధారపడి ఈయన గవర్నమెంట్ ఫామ్ చేయాలా. అప్పుడు వాళ్ళ డిమాండ్స్ కూడా ఓకే చేయాల్సి వస్తుంది. అట్ట కాకుండా ఈయనకే సొంతంగా తెలుగుదేశానికే 90 పైన మెజారిటీ వచ్చిందంటే అప్పుడు ఈయన వాళ్ళు సంప్రదించినా కూడా వాళ్ళు డిమాండ్ చేసేదానికి లేదు. మీకు ఇది, మీకు ఈ పదవి, మీకు ఇది అని చంద్రబాబు నాయుడు గారే డిసైడ్ చేసే అధికారం ఉంటుంది. కానీ ఈ చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారంటే తెలివిగా జనసేనలోనూ ఈయన మనుషుల్నే, తెలుగుదేశం మనుషుల్నే 10 మంది దాకున్నారు. తర్వాత బీజేపీలో కూడా ఈయన సొంత మనుషుల్నే పెట్టాడు. అంటే ఏ పార్టీలో ఎవరు గెలిచినప్పటికీ, జనసేనలో గెలిచినా బీజేపీలో గెలిచినా అందరూ తెలుగుదేశానికి సంబంధించిన మనుషులు, చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన మనుషులే పెట్టాడు. కాబట్టి వాళ్ళు ఎదురు తిరుక్కొని వెళ్ళిపోయేదానికి వీలు పడదు. ఎందుకంటే ఈయన మనుషులే కాబట్టి అలా డిమాండ్ చేసేదానికి వీలు పడదు. అచ్చాన వరకు అలా చేయకుండా సర్దుబాటు చేసుకుని పవన్ కళ్యాణ్ గారితో ముందుగానే చర్చలు జరిపి మీకు ఏమేమి కావాలా అని డిసైడ్ చేస్తున్నారు. సీఎం పదవి మాత్రం చంద్రబాబు నాయుడు గారే ఆయనే ప్రమాణ స్వీకారం చేస్తారని లోకేష్ గారు ముందుగానే ప్రకటించారు. దాన్ని పవన్ కళ్యాణ్ గారు కూడా యాక్సెప్ట్ చేశారు. అవును, సీఎంగా ఈయనే ప్రమాణ స్వీకారం చేస్తారు చంద్రబాబు నాయుడు గారే అని. కానీ డిప్యూటీ సీఎంగా ఇస్తారా ఈరా అనేది ఇంకా ఏం తెలియపరచలేదు. ఒకవేళ లోకేష్ని గారిని సీఎం చేయాలన్నా కూడా అప్పుడు పవన్ కళ్యాణ్ గారిని సంప్రదించి ఆయన ఇద్దరు కలిపి ఆ డిసిషన్ తీసుకోవాలా. ముందుగా సపరేట్గా తెలుగుదేశం అయి గెలిచుంటే ఆ ఇష్టం వచ్చినట్టు తీసుకోవచ్చు. అందుకని చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ప్రమాణ స్వీకారం చేసే పని అయితే గెలిస్తే దాన్ని ఎవరిని సంప్రదించబడలేదు. డిప్యూటీ సీఎంగా కానీ మంత్రులు ఎవరెవరు ఎంతమంది అనేది పవన్ కళ్యాణ్ గారికి ఎంతమంది మంత్రులు కావాలా, కానీ ఇంత ముందుగా డిసైడ్ చేసేదానికి లేదు. ఆయనకి ఎంతమంది గెలుస్తారు ఎమ్మెల్యేలు పవన్ కళ్యాణ్ గారికి, తెలుగుదేశంలో ఎంతమంది గెలుస్తారు, బీజేపీ సంబంధించి ఎంతమంది గెలుస్తారు, దాన్ని బట్టి మొత్తం ఆలోచించి డిసైడ్ చేసుకుంటారు. అందుకని పవన్ కళ్యాణ్ గారితో సమావేశం అంటున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంది తెలియ.